Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో ఉత్తరాంధ్ర ప్రాంత మాతృశక్తి వర్గ సభలు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని బీవీకే గోయంకా మహిళా కళాశాలలో విశ్వహిందూ పరిషత్ నిర్వహిస్తున్న ఉత్తరాంధ్ర ప్రాంత మాతృశక్తి వర్గ సభలు గత 3 రోజులుగా జరిగాయి. సోమవారం జరిగిన ముగింపు సభ సందర్భంగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పాల్గొన్నారు. అఖిల భారత విశ్వహిందూ పరిషత్ ప్రధాన కార్యదర్శి రాఘవులు కేంద్రమంత్రి శ్రీనివాస్ వర్మను కలిసి సత్కరించారు. మంత్రి వెంట భారతీయ జనతా పార్టీ తాడేపల్లిగూడెం అసెంబ్లీ కన్వీనర్ ఈతకోట భీమశంకరరావు, గొల్లపూడి శ్యామప్రసాద్ ముఖర్జీ, ముప్పిడి సురేష్ రెడ్డి, ఆదూర్ సనత్ తదితరులు, మహిళామణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ముఖ్యంగా ఏదైతే ఈ సమావేశాల సందర్భంగా అధికారులు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఢిల్లీలో ఆయా శాఖలకు సంబంధించినటువంటి కార్యదర్శులు ప్రస్తావించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు కొత్తగా నిధులు మంజూరు చేసేటువంటి విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులను వారు చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఏ పనులకైతే కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేశారో ఆ నిధుల్ని ఆయా పనులకు వాడకుండా పెద్ద ఎత్తున నిధుల్ని దుర్వినియోగం చేసినటువంటి సందర్భాన్ని అధికారులు ప్రస్తావిస్తూ, మేము ఇచ్చినటువంటి డబ్బు ఏ విధంగా ఖర్చు చేశారో తెలియదు, ఆ డబ్బు ఏమైందో తెలీదు, మాకు యూటిలిటీ సర్టిఫికెట్ ఇవ్వలేదు, కాబట్టి కొత్తగా నిధులు మంజూరు చేయడం కష్టమనేటువంటి విషయాన్ని అధికారులు చెప్పినప్పటికీ కూడా కేంద్ర మంత్రులు తప్పనిసరిగా సహకరిస్తామనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఎంత పెద్ద ఎత్తున గతంలో ఆ దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధుల్ని దారి మళ్లించినటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు, గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం తప్పించి. మరి ఖచ్చితంగా ఈ డబ్బు అంతా కూడా ఏమైంది అనేటువంటి విషయం మీద కేంద్ర ప్రభుత్వం విచారణ చేపడుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. అయితే.